తిరుమల వెళ్లే భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం ముఖ్య గమనిక వెల్లడించింది. తిరుమలలో మే నెలలో నిర్వహించనున్న విశేష ఉత్సవాల వివరాలను టీటీడీ విడుదల చేసింది. మే నెలలో శ్రీ పద్మావతి పరిణయోత్సవాలు జరగనున్నాయి. శ్రీ గోవిందరాజు స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహించనున్నారు. వాటి వివరాలను టీటీడీ ప్రకటించింది. మే 3న భాష్యకారుల ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. 4న సర్వ ఏకాదశి, 10న అక్షయ తృతీయ, 12న శ్రీ భాష్యకారుల శాతుమొర రామానుజ జయంతి, శంకర జయంతి ఉత్సవాలను నిర్వహించనున్నట్టు టీటీడీ వెల్లడించింది. మే 15 నుంచి 19వ తేదీ వరకు శ్రీ పద్మావతి పరిణయోత్సవాలు నిర్వహించనున్నట్లు టీటీడీ స్పష్టం చేసింది. మే 22న నరసింహ జయంతి, తరికొండ వెంగమాంబ జయంతి ఉంటుంది. మే 23న అన్నమాచార్య జయంతి, కుర్మా జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తారు. తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల 16వ తేదీ నుంచి 24వ తేదీ వరకు వైభవంగా జరగనున్నాయి. మే 15వ తేదీ సాయంత్రం అంకురార్పణతో బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఇక ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఉదయం 7 నుంచి 9 గంటల వరకు, రాత్రి 7 నుంచి 9 గంటల వరకు వాహన సేవలు జరగనున్నాయి.